125వ కీర్తన 1వ వచనంలో ఉంటుంది, యెహోవా యందు నమ్మిక ఉంచు వారు కదలక నిత్యము నిల్చు సియోను కొండవలే ఉంటారు. ఎన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వారిని తొయ్యాలన్నా, పడగొట్టాలన్నా, కృంగదీయాలని చూసినా వారు కదల్చబడరు. యోబుకి కలిగిన శ్రమ ఎంతో బాధాకరమైనది, ఎంతో దుఃఖకరమైనటువంటిది. మరణముల తర్వాత మరణాలు సంభవించినప్పుడు మరి ఎవరి హృదయమైనా సరే తల్లడిల్లిపోతుంది. కానీ అతను దేవుని మీద నమ్మకం ఉంచుకున్నాడు. చనిపోయిన క్రీస్తు వారమే, బ్రతుకున్నా క్రీస్తు వారమే. ఎవరైనా క్రీస్తులో ఉండి యవనస్తులు చనిపోయినా అది దుర్మరణం ద్వారా, సహజ మరణం ద్వారా, లేకపోతే అపాయముల ద్వారా, మరి వ్యాధుల ద్వారా, రుగ్మతుల ద్వారా ఒకవేళ మరణించినా వారు ప్రభువుని నమ్ముకొని రక్షింపబడి చనిపోయారంటే అంత ధన్యత మరొకటి లేదనే చెప్పాలి. చనిపోయినా క్రీస్తు వారే, బ్రతుకున్నా క్రీస్తు వారమే. ఈ శరీరము పగలగానే జీవం కలిగిన ఆత్మ వాయువేగంతో పరలోక ప్రయాణం చేయటం ప్రారంభిస్తుంది. హల్లెలూయా. ఉంటే ఎక్కడైనా ఉండాలి, లేదంటే అక్కడైనా ఉండాలి. ఇక్కడ భూమి మీద ఉంటే ఎంతకాలం? 90 సంవత్సరాలు, 100 సంవత్సరాలు. ఆ తర్వాతైనా వెళ్ళాల్సింది. ముందు వెనక అందరము వెళ్ళవలసింది ఆ దేవుని యొక్క రాజ్యములోనికే. అలాంటి నిశ్చలమైనటువంటి స్థిరమైన విశ్వాసము కలిగి బ్రతికినటువంటి వారు భక్తులు దైవజనమ. ఈ రోజున చిన్న చిన్న విషయాలకి చంచలమైన మనస్సుతో దేవుడు నాకేం చేశాడు అనే మాట నీ నోట ఎన్నటికీ రాకూడదు. ఆయన యందు నమ్మిక ఉంచినటువంటి వారిని ఆయన కదల్చబడకుండా మరి నిత్యము నిలిచి సియోను కొండవలే స్థిరపరుస్తాడంట.
ఇప్పటి నుండి ప్రభువునందు మృతినొందు మృతులు ధన్యులని రాయమని పరలోకం నుండి ఒక స్వరం చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. సమయంలో క్రీస్తునందు ప్రేమైన వాళ్ళారా, అందరూ ఎవరైనా మనం వస్తా వట్టిది పోతా వట్టిది అని అనుకుంటారు. వస్తా మనం ఏం చేయలేదు, పోయేటప్పుడు కూడా మనం ఏం తీసుకొని పోలేమని చెప్తుంటారు. ఈ లోక సంబంధం అనేవి మాత్రం ఏమీ తీసుకుపోనీయడు. కనీసం మన మీద ఏమి ఒంటి మీద కూడా ఏమి ఉంచరు. కానీ మనతోటి వచ్చేటివి ఉన్నాయి. ఏదంటే నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందురు. ఈ రోజు నుంచి ఆమె విశ్రాంతిలోనికి వెళ్తుంది. వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. దేవుడు ఏం చెబుతున్నాడంటే వారి క్రియలు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆమె నడిచినటువంటి ప్రవర్తన, ఆమె మాట తీరు, ఆమె ఇతరులతో కలిసి తిరిగే విధానం, ఆమె చేసినటువంటి ప్రార్థనలు, ఆమె చేసిన పరిచర్య, దైవజనులను గౌరవించడం కానీ, పక్క వారితో కలిసి బ్రతకడం కానీ, ఈ క్రియలన్నీ కూడా ఆమెతో వెళ్తాయి. ఈ వెళ్ళి అక్కడ ఆమెకు తీర్పు జరిగినప్పుడు ఆమె ఆ న్యాయ తీర్పులో ఆమె మంచి విశ్వాసురాలుగా తీర్పు పొంది పరలోక రాజ్యం ఆమెకు సిద్ధిస్తుంది. అందుకే ఇప్పటి నుండి ప్రభువునందు మృతి పొందు మృతులు ధన్యులు. ఎందుకు ఆమెకు ధన్యత అంటే ఆమె ప్రభువులో ఉండి మృతి పొందింది కాబట్టి ఆమెకు పరలోక రాజ్యం అనేది శాశ్వతమైన రాజ్యం. అక్కడ ఎటువంటి కలతలు కానీ ఏముండకుండా ప్రశాంతంగా దేవుని స్తుతిస్తూ ఉంటుంది. ఇది ఆమెతోటి వచ్చినటువంటి ఆమె క్రియల ద్వారా ఆమె కలిగేటువంటి ప్రాప్తి. దేవుడు ఆమెకు ఆ పరలోక రాజ్యం శాశ్వత రాజ్యంలో ఎప్పుడైతే ఆమె ఇక్కడ ప్రాణం వదులుతుందో వెంటనే ఆత్మ పరలోక రాజ్యానికి వెళ్తుంది. అందుకంటే ఒక 2 నిమిషాలు ప్రార్థన చేద్దాం. అందరూ ప్రార్థనలో మీరు ఏకీవించండి. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, మహాగణుడు అయిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన దివ్యమైన నామానికి స్తోత్రాలు. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, ఈ మధ్యాహ్న వేళలో మా ప్రియ సహోదరి లక్ష్మీదేవక్క గారి గృహం దగ్గర ప్రభా నాయన, ఇదిగోనాయన ఎంతో బాధ తప్ప హృదయంతో ఇక్కడ ఉన్నాము. మాలో నుంచి ఒక సహోదరి వెడలిపోయింది తండ్రి. అయితే నాయన మీరు అంటున్నారు, అయ్యా ప్రభా, ఇప్పటి నుండి ప్రభువునందు మృతి పొందు మృతులు ధన్యులని, వారి ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురని, వారి క్రియలు వారి వెంట వెళ్తాయని. నిజంగా తండ్రి, ఈ లోకములో ఉన్నప్పుడు మా వెంట ఏమీ రావు కానీ, ఆస్తులు రావు, అంతస్తులు రావు, అందం రాదు, చందం రాదు, ఏమీ రావు. కానీ మేము ఈ లోకంలో మిమ్మల్ని కలిగి నాయన మేము ఏ విధంగా జీవించామో, ఏ విధంగా ప్రార్థించామో, ఇతరులతో ఎలా జీవించామో, ఇటువంటి మంచి క్రియలు మాతో వస్తాయని మీ పరిశుద్ధ లేఖన గ్రంథంలో రాయించారు. ఈ క్రియల ద్వారానే ఆమె పరలోక రాజ్యానికి వారసురాలు అవుద్దని కూడా మీరు తెలియజేశారు తండ్రి. వెళ్ళినటువంటి అక్కగారికి మీ పరలోక రాజ్యంలో స్థానం కలిగిందని మేము నమ్ముతున్నాం తండ్రి.
ఆమేన్.
మీకు స్తోత్రం తండ్రి.
స్తోత్రమయ్యా, స్తోత్రం.
అక్కగారు విడిచి వెళ్ళినటువంటి కుటుంబానికి మీ ఆదరణ, ఓదార్పు నాయన నెమ్మదిని మీరే దయచేసి నాయన ఓబులరెడ్డి అన్నగారిని కూడా మీరు ఇంకా ప్రభావ ఓదార్చండి, నిబ్బరాన్ని ఇవ్వండి, ధైర్యాన్ని ఇవ్వండి. ఇక నాయన ఆనాడు దావీదు నా కుమారుడు నా దగ్గరికి తిరిగి రాడు కానీ నేనే నా కుమారుడు దగ్గరికి వెళ్ళాలని ఏ విధంగా అయితే ఓదార్పు పొందాడో అటువంటి ఓదార్పును అన్నగారికి మీరు దయచేయమని, ఇక్కడికి చేరి వచ్చిన రక్త సంబంధికులు, బంధుమిత్రులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, చుట్టుపక్కలు అందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించి బలపరచమని మీ నిత్యరాజ్యంలో అక్కగారికి స్థానం కల్పించినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తాను. మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసయ్య శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాను మా పరమ తండ్రి.
ఆమేన్.